అందరికీ భోగి శుభాకాంక్షలు. భోగి అంటే తెల్లవారుజామున లేచి ఇలా భోగి వేసుకోవాలి. అలా తలకి నూనె రాసుకొని మొహాన్ని ఒంటికి నలుగు పెట్టుకోవాలి.
Hong Kong.
చక్కగా భోగి స్నానం చెయ్యాలి. భోగి మంటలో నీళ్ళు పెట్టుకొని ఆ నీళ్ళతో స్నానం చేయాలి. మేమైతే చక్కగా భోగి మంటను వేసుకున్నాం. నలుగు పెట్టుకొని స్నానం చేసాం. ఇప్పుడు ఆవు పిడకలతో చేసిన భోగి దండలు వేసుకోవాలి. మా ఇంట్లో ఉన్న పిల్లలందరికీ భోగి దండలు తయారు చేసుకున్నాం. చెప్పడం మర్చిపోయాను, స్నానం చేసి కొత్త బట్టలు వేసుకోవాలి. ఇప్పుడు భోగి మంట దగ్గరికి వెళ్తున్నాను. నాకు చాలా లేట్ అయిపోయింది, అందుకనే భోగి పడగలు అందులోకి వేయడానికి తీసుకెళ్తున్నాను. మీరు కూడా ఇలాంటి దండలు తయారు చేసుకున్నారా? పిల్లలందరికీ ఇదొక సరదా. మన సంప్రదాయంలో ఇదొక భాగం. ప్రతి పల్లిలో.
ప్రతి వీధికో భోగి పంట వేస్తారు. పిల్లలు ఇలా సాంప్రదాయ బట్టలు వేసుకొని భోగి పంటలు వేస్తారు, భోగి దండలు వేస్తారు. మరి చిన్నపిల్లలు అయితే భోగి పళ్ళు కూడా వేస్తారు. భోగి దండలు వేసిన వెంటనే చేయవలసిన పని ఏంటి? మినప సున్నుండలు కానీ గోధుమ సున్నుండలు కానీ తినాలి. మా భోగి స్నానాలు భోగి దండలు పూర్తయినాయి. ఇప్పుడు మేము సున్నుండలు తింటున్నాం. మీరు కూడా తింటున్నారా? కామెంట్ చేయండి. హ్యాపీ భోగి.